స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధుల దుర్వినియోగంపై నివేదిక ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. మంగళగిరిలోని తన నివాసంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కార్యక్రమాలు, నిధులు, రాష్ట్రంలో వ్యర్థాల నిర్వహణపై సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వ పాలన సమయంలో కార్పొరేషన్ నిధులు మళ్లింపు అంశంపై చర్చించారు. కేంద్రం ఇచ్చిన నిధులను నెలల తరబడి బ్యాంకు ఖాతాలో ఉంచడం, ఆ నిధుల ద్వారా వడ్డీ లభిస్తున్నా వాటిని వినియోగించకుండా ఇతర అవసరాలకు మళ్లించడం దురదృష్టకరమని పవన్ అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ లక్ష్యాలను గాలికొదిలేసి వ్యవస్థను నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధుల మళ్లింపుపై లోతుగా సమీక్షించాల్సిన అవసరం ఉందన్నారు. నిధులు ఎటు మళ్లించారు, ఎవరి ఆదేశాలతో ఆ పని చేశారో తెలియాలని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కర్నూలు జిల్లాలో గ్రీన్కో సంస్థ పర్యావరణ నిబంధనల ఉల్లంఘన, అటవీ భూముల ఆక్రమణలపైన ఆ శాఖ అధికారులు పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేశారు. వెంటనే అటవీశాఖ ముఖ్య అధికారులతో మాట్లాడిన పవన్ గ్రీన్కో సంస్థ చేసిన పర్యావరణ ఉల్లంఘనలు, అటవీ భూముల ఆక్రమణలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు.